మయూక మదన్ని రెచ్చగొట్టడంతో మదన్ నేరుగా వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి వాళ్ళ నాన్నని నిలదీస్తూ ఉంటాడు. అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది నాన్న? ఒక్కరికి కూడా మనశ్శాంతి లేకుండా ఉంటుంది. అఖిల్ జానకి గారిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఆవిడ గారి వల్ల ఇంట్లో ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా పోతుంది. మనలో మనకే మనస్పర్ధలు వస్తున్నాయి. అఖిల్ అడిగే ప్రశ్నలకు ఒక్కదానికి కూడా మీ దగ్గర సమాధానం లేదు. మీరు నిజంగా ఏ తప్పు చేయకపోతే జానకి గారిని ఇంట్లో ఎందుకు ఉండనిచ్చారు? తనని ఇంట్లో నుంచి బయటికి పంపించేసి ఉండొచ్చు కదా. అఖిల్ చెప్పినట్లు మీరు నిజంగానే తప్పు చేశారా అని మదన్ అడుగుతూ ఉంటాడు. మదన్ వాళ్ళ నాన్నను అలా నిలదీసి అడగడం మయూక చాటుగా చూస్తూ ఉంటుంది. మహారథి మదన్తో ఇలా అంటూ ఉంటాడు, నాతో మాట్లాడడానికే భయపడేవాడివి ఇప్పుడు నా ఎదురుగా నిలబడి నన్నే నిలదీస్తున్నావా? అయినా నేను ఏ తప్పు చేయలేదు. ఆ గీత, జానకి, అఖిల్లు కలిసి నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఇన్ని గొడవలకి కారణం ఆ జానకి మన ఇంట్లోకి రావడమే అని తనంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మయూక ఇలా అనుకుంటుంది, ఛ, ఆస్తి విషయం మాట్లాడతాడు అనుకుంటే ఇదేంది ఇలా మాట్లాడుతున్నాడు, నేను అనుకున్నదేది జరగలేదే అని అనుకుంటూ ఉంటుంది. అఖిల్ జానకి దగ్గరకొచ్చి, ఎంతసేపు ఇలా ఒంటరిగా గదిలో కూర్చుంటారు, అలా రండి లాన్లోకి తీసుకెళ్తానని పిలుస్తాడు. జానకిని చిన్నగా నడిపించుకుంటూ హాల్లోకి తీసుకొచ్చిన అఖిల్ని చూసిన మదన్ ఇలా అంటూ ఉంటాడు, తనని బయటికి తీసుకెళ్తున్నట్టున్నావు, అట్నుంచి అటే తీసుకెళ్ళు, మళ్ళీ ఇంట్లోకి తీసుకురావద్దు. ఈ జానకి గారి వల్ల మన ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, అమ్మా నాన్న బాధపడుతున్నారు, నీకు అదేది కనిపించట్లేదా? ఎవరో పరాయి వ్యక్తి కోసం ఇంట్లో వాళ్ళని ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అందరూ హాల్లోకి వచ్చేస్తారు. మహారథి కూడా, చూసావా అఖిల్, నేను చెప్తే విన్నావా? ఈ జానకి ఇక్కడ ఉండడం వల్ల ఇంట్లో ఎన్ని సమస్యలు వస్తున్నాయో, ఇంట్లో ఎవ్వరికి ఇష్టం లేదు, అందుకే ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు. జానకి గారికి ఈ పరిస్థితి రావడానికి కారణం మీరే కదా నాన్న. మీరు జానకి గారిని అన్యాయం చేయబట్టే కదా తన జీవితం ఇలా అయిపోయింది. మీరనేవారు జానకి గారి జీవితంలోకి వెళ్లకుండా ఉంటే తను కూడా భర్త పిల్లలతో సంతోషంగా ఉండేది. మీ వల్లే ఇప్పుడు తన జీవితం ఇలా అయిపోయింది. మీరు చేసిన తప్పుకు నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను. జానకి గారి కొడుకును తనకు అప్పగిస్తానని మాటిచ్చాను. తన కొడుకుని ఎవరో కనిపెట్టి తనకు అప్పగించేంత వరకు జానకి గారు మన ఇంట్లోనే ఉంటారు అని అఖిల్ చెప్తూ ఉంటాడు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే జానకికి ఏ కొడుకు లేడని కోర్టు కేసు కొట్టేసింది, నన్ను నిర్దోషిగా నిరూపించింది. ఈ జానకి గీత ఇద్దరు కలిసి నిన్ను ట్రాప్ చేసి నా గురించి నీకు తప్పుగా చెప్పారు అఖిల్, నేను ఏ తప్పు చేయలేదు అని మహారథి అంటూ ఉంటాడు. ఇక అఖిల్ అయితే, ఇంకా ఎందుకు నాన్న అబద్ధాలు చెప్తారు? మీ మాయ మాటలతో జానకి గారిని మోసం చేసినట్లు నన్ను మోసం చేయలేరు. ఇక మీరు ఏం చెప్పినా నేను నమ్మను. మీరేంటో నాకు తెలిసిపోయింది, మీరు ఎలాంటి వారో నాకు తెలుసు. ఇక మీరు ఏం చెప్పినా నేను నమ్మను.
జానకి గారు మన ఇంట్లోనే ఉంటారు అని అఖిల్ చెప్తూ ఉంటాడు. ఇక జానకి అయితే వద్దులే బాబు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నా కారణంగా మీ మధ్య గొడవలు రావడం నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతానని అంటుంది. కానీ అఖిల్ మాత్రం వెళ్ళడానికి లేదు, ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటాడు. ఇక మహారథి అయితే తనంతట తానే వెళ్ళిపోతాను అంటుంటే ఇక్కడే ఉండమంటావేంటి, వెళ్ళనివ్వు అఖిల్, అయినా ఇదంతా చేసింది గీత. ఏం గీత, నా మీద లేనిపోని అబద్ధాలు అభాండాలు వేసి నన్ను అఖిల్ని వేరు చేయాలని చూస్తున్నావా? నా నుంచి నా కొడుకుని దూరం చేయాలని చూస్తున్నావా? మర్యాదగా మీ మేనత్తను తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళు అని మహారథి అంటూ ఉంటాడు. ఇక గీత అయితే ఇలా అంటూ ఉంటుంది, అసలు ఇన్ని గొడవలకు కారణం మీరే మామయ్య గారు. మీరు మా అత్తయ్యని మోసం చేయబట్టే కదా మా అత్తయ్య ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ గొడవలు ఇంతటితో ఆగిపోవాలంటే మీరు ఒక పని చెయ్యాలి అని అంటుంది. ఏంటది అని మహారథి అడుగుతూ ఉంటాడు. గీత మహారథి చేతిని తీసి మదన్ నెత్తిని మీద పెట్టి, ఇప్పుడు నిజం చెప్పండి మావయ్య గారు, మీరు ఏ తప్పు చేయలేదని మీ కొడుకైన మదన్ మీద ఒట్టేసి చెప్పండి మావయ్య గారు, ఈ క్షణమే మా అత్తయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని గీత అంటూ ఉంటుంది. మహారథి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నిజం చెప్తే పరువు పోతుంది, అబద్ధం చెప్పి ఈ సమస్య నుంచి బయటపడాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక జానకి కూడా మనసులో ఇలా అనుకుంటుంది, ఈ మహారథి చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు, ఇంట్లో వాళ్ళు ఏమైపోయినా కూడా పట్టించుకోడు, అలాంటిది నిజం చెప్తాడని నేను అనుకోను అని అనుకుని, ఇక వద్దులే బాబు, నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నా కారణంగా మీలో మీకు గొడవలుండడం నాకు ఇష్టం లేదని చెప్తూ ఉంటుంది. ఇక అఖిల్ కూడా సరే వెళ్దాం పదండి, నేను మీతో పాటే వస్తాను, గీత రా వెళ్దామని పిలుస్తాడు. ఇక మహారథి అయితే జానకి వెళ్తుంది, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదని అంటూ ఉంటాడు. చూడండి నాన్న, మీరు జానకి గారిని మోసం చేశారు, నేను మీరు చేసిన మోసానికి ప్రాయశ్చిత్తం చెయ్యాలి అనుకుంటున్నాను. జానకి గారి కొడుకుని కనిపెట్టి తనకు అప్పగిస్తానని మాటిచ్చాను. నా మాట నెరవేర్చుకోవాలంటే జానకి గారు ఇక్కడే ఉండాలి. మీరు వెళ్ళిపోమంటున్నారు కాబట్టి నేను జానకి గారితో వెళ్ళిపోతాను. ఇదంతా జరగకూడదు అనుకుంటే మీరు నిజం చెప్పాలి. మీరు నిజం చెప్పరు కాబట్టే నేను ఈ నిర్ణయానికి వచ్చానని అఖిల్ చెప్తాడు. గీత అఖిల్ని చూస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకోవడం గమనించిన అఖిల్, ఏంటి గీత ఏడుస్తున్నావు, ఆ కళ్ళలో నీళ్లేంటి అని అడుగుతాడు. ఇవి కన్నీళ్లు కాదు అఖిల్, ఆనంద బాష్పాలు. నువ్వు మా మేనత్తకి రక్తం ఇచ్చి ప్రాణాలు కాపాడావు. ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి కన్న కొడుకులాగా చూసుకుంటున్నావు. మా అత్తకి న్యాయం చేసి తన కొడుకుని తనకు అప్పగించాలని చూస్తున్నావు. అందుకే నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మా మేనత్త కూడా ఈ విషయంలో చాలా సంతోషంగా ఉంది అఖిల్ అని చెప్తూ ఉంటుంది. మా నాన్న మీ మేనత్తకి చేసిన ద్రోహానికి నేను ఏం చేసినా తక్కువే గీత. ఒక రకంగా చెప్పాలంటే మా నాన్న గురించి పూర్తిగా తెలుసుకోకుండా నేను కూడా మీ మేనత్తకి అన్యాయమే చేశాను. అందుకే ఆ తప్పుని సరిచేసుకుంటున్నాను.
కన్న కొడుకు కోసం ఆరాట పడుతున్న జానకి గారికి తన కొడుకుని అప్పగిస్తానని అఖిల్ అంటూ ఉంటాడు. విద్యాసాగర్ మహారథి దగ్గరకు వచ్చి, బావా నువ్వే నాకు హెల్ప్ చేయాలి బావా అని అంటూ ఉంటాడు. ఇక అనుకోకుండా జానకిని వాళ్ళ ఇంట్లో చూసి షాక్ అవుతాడు. జానకి ఇక్కడుందేంటి, ఎవరు తీసుకొచ్చారు, నిజం తెలిసిపోయిందా అని కంగారుగా అడుగుతూ ఉంటాడు. జానకి గారిని అఖిల్ తీసుకొచ్చాడు బాబాయ్ గారు అని గీత విద్యాసాగర్తో చెప్తుంది. గీత ఇలా అనుకుంటూ ఉంటుంది, మహారథి మామయ్య అనుభవిస్తున్న ఆస్తి మొత్తం అఖిల్దే అయ్యుంటుంది, అందుకే అఖిల్ని చంపకుండా ప్రేమగా చూసుకుంటున్నాడు. మహారథి మామయ్య గురించి అన్ని విషయాలు విద్యాసాగర్కి తెలుసు. అసలు నిజాన్ని విద్యాసాగర్ ద్వారానే బయట పెట్టించాలి అనుకుని గీత ఒక చిన్న గేమ్ ప్లే చేస్తుంది.